నమస్కారం. భారత్ పాకిస్తాన్ సరిహద్దులో ఏదో జరుగుతోంది. ఆకాశంలో డ్రోన్లు కనిపిస్తున్నాయి, కానీ ఇది మామూలు గస్తీ కాదు, ఇదొక వేట. మరి ఇంతకీ పాకిస్తాన్ దేనికోసం ఇంత తీవ్రంగా గాలిస్తోంది? పదండి, ఈ విశ్లేషణలో ఈ మిస్టరీ వెనుకున్న అసలు నిజాన్ని బయటకు తీద్దాం.
సరే, అసలు ఏం జరిగిందో చూద్దాం. కేవలం 48 గంటల వ్యవధిలో జరిగిన ఈ సంఘటనలు చూడండి. 2 రోజుల క్రితం దాదాపు 4-5 పాకిస్తానీ డ్రోన్లు జమ్మూ కాశ్మీర్లోకి చొరబడటానికి ప్రయత్నించాయి. మన సైన్యం వాటిని తిప్పికొట్టింది. సరే, కథ అయిపోయింది అనుకుంటున్న టైంలో సరిగ్గా నిన్న రాత్రి మళ్లీ అదే ప్రాంతంలో మరో 2 డ్రోన్లు ప్రత్యక్షమయ్యాయి. అంటే ఇది యాదృచ్ఛికంగా జరిగింది కాదు, దీని వెనుకొక పక్కా ప్రణాళిక ఉందని మనకు స్పష్టంగా అర్థమవుతోంది.
ఈ వరుస దాడులు మన మ్యాళ్ళోలో ఒకే ఒక ప్రశ్నను రేకెత్తిస్తున్నాయి. కొన్ని గంటల గ్యాప్లోనే అదే ప్రాంతాన్ని మళ్లీ మళ్లీ ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? అసలు పాకిస్తాన్ వెతుకుతున్నది దేనికోసం? వాళ్ళ అసలు ఉద్దేశమేంటి?
మొదట్లో ఈ డ్రోన్ల వెనుకున్న కారణం చాలా సింపుల్గా అనిపించింది. పైపైన చూస్తే 2 కారణాలు కనిపించాయి. ఒకటి, మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఎంత బలంగా ఉందో టెస్ట్ చేయడానికో, లేదా 2, మన ఆర్మీ బేస్ల మీద గూఢచర్యం చేయడానికో పంపి ఉంటారని అందరూ అనుకున్నారు. ఇవి కరెక్ట్ లాజిక్లే, కానీ అసలు కథ ఇది కాదు. ఈ థియరీలు పూర్తి చిత్రాన్ని మనకు చూపించట్లేదు.
నిజానికి ఈ డ్రోన్ల వెనుకున్న అసలు ప్లాన్ అంతకంటే చాలా పెద్దది, చాలా స్పెసిఫిక్ కూడా. వాళ్లు గాలిస్తున్నది ఏదో చిన్న సమాచారం కోసం కాదు. వాళ్ల టార్గెట్ ఒకటే, కాని అది చాలా చాలా విలువైంది అని విశ్లేషకులు భావిస్తున్నారు.
అత్యంత విలువైన లక్ష్యం అదే భారతదేశపు అమ్ముల పొదిలో ఉన్న బ్రహ్మాస్త్రం S-400 air defence system. అవును, ఈ డ్రోన్లు కేవలం గస్తీ కాయడం లేదు, అవి భారతదేశపు రక్షణ కవచం ఎక్కడుందా అని వెతుకుతున్నాయ్యా. ఇది నేను చెప్తున్న మాట కాదు, లేదా ఏదో ఊహాగానం అంతకన్నా కాదు. స్వయంగా పాకిస్తాన్ రక్షణ మంత్రి ఒప్పుకున్న నిజమిది. గతంలో వాళ్లు చేసిన సైనిక ఆపరేషన్ల గురించి మాట్లాడుతూ వాళ్ల ప్రధాన లక్ష్యం ఒక్కటే, ఇండియా S-400 సిస్టమ్ను కనిపెట్టి దాన్ని నాశనం చేయడమే అని చాలా స్పష్టంగా చెప్పారు. అంటే ఇది వారి లాంగ్ టర్మ్ గోల్ అన్నమాట.
ఇంతకీ ఈ S-400 ఏంటి అని చాలామందికి డౌట్ రావచ్చు. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక అడ్వాన్స్డ్ సెక్యూరిటీ గార్డ్ లాంటిది. కానీ ఇది మన ఇంటికి కాదు, మొత్తం దేశానికి. వందల కిలోమీటర్ల దూరం నుంచే శత్రువుల ఫైటర్ జెట్స్ని, డ్రోన్స్ని, చివరికి బ్యాలిస్టిక్ మిసైల్స్ని కూడా గాలిలోనే గుర్తించి కూల్చేయగలదు. ఇది కేవలం ఒక ఆయుధం కాదు, ఒక అభేద్యమైన రక్షణ కవచం.
S-400 ఇండియాకి ఎందుకంత ముఖ్యమంటే, ఇది దేశం చుట్టూ ఒక అభేద్యమైన కోటను నిర్మిస్తుంది. అంటే ఎవరూ ఛేదించలేని కోట అన్నమాట. మన మొత్తం డిఫెన్స్ సిస్టమ్కి ఇదే సెంటర్ పాయింట్, ఒక చక్రవ్యూహానికి కేంద్ర బిందువు లాంటిది. మన దేశీయంగా తయారు చేసుకున్న ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్తో కూడా ఇది కలిసి పనిచేస్తుంది. అందుకే ఇది ఉన్నంతకాలం భారతదేశంపై నేరుగా దాడి చేయడం దాదాపు అసాధ్యం.
ఇక్కడే ఉంది అసలు పాయింట్. S-400 యాక్టివ్గా ఉందంటే దానర్థం ఇండియా ఏ సైనిక చర్య తీసుకున్నా పాకిస్తాన్ ఏమీ చెయ్యలేదు, కేవలం చూస్తూ ఉండిపోవాలి. ఎందుకంటే వాళ్ళు పంపి ప్రతి ఫైటర్ జెట్ని, ప్రతి మిసైల్ని S-400 గాలిలోనే అడ్డుకుంటుంది. అందుకే పాకిస్తాన్కు ఇది లైఫ్ అండ్ డెత్ ఇష్యూ అయిపోయింది. దాన్ని ఎలాగైనా కనిపెట్టాలి.
అయితే ఇంత పవర్ఫుల్ వెపన్ని, ఇంత ముఖ్యమైన ఆయుధాన్ని మరి ఇండియా ఎలా కాపాడుకుంటోంది? శత్రువుల కంటపడకుండా ఎలా దాస్తోంది? దీనికి సమాధానం ఇండియా ఫాలో అవుతున్న ఒక అన్ప్రెసిడెంటెడ్ స్ట్రాటజీలో ఉంది.
సాధారణంగా మన దగ్గర కొత్త ఆయుధం వస్తే ఏం చేస్తాం? రిపబ్లిక్ డే పరేడ్లో గర్వంగా ప్రదర్శిస్తాం, టీవీలో చూపిస్తాం, ప్రపంచానికి గొప్పగా చెప్పుకుంటాం. కానీ S-400 విషయంలో కథ మొత్తం రివర్స్. కంప్లీట్ సైలెన్స్, సంపూర్ణ రహస్యం. ఒక్క ఫోటో లేదు, ఒక్క వీడియో లేదు, అది ఎక్కడ మోహరించి ఉందో ఎవ్వరికీ తెలీదు.
ఈ సీక్రెసీ వల్లే S-400 ఒక ఆయుధంలా కాకుండా ఒక ఘోస్ట్ వెపన్గా, అంటే ఒక దెయ్యంలా తయారైంది. అది మన దేశంలో ఉందని అందరికీ తెలుసు, కానీ దాని అడ్రస్ మాత్రం ఎవరికీ అంతుపట్టని ఒక మిస్టరీ. ఈ కనిపించకపోవడమే ఇప్పుడు దాని అతిపెద్ద బలం.
ఇంత కఠినమైన గోప్యత ఎందుకు పాటించాలి? దీని వెనుక ఉన్న అసలు కారణమేంటి? ఇది కేవలం పాకిస్తాన్తో ఉన్న సమస్య కాదు. కథలో ఇంకో ట్విస్టుంది.
అసలు సమస్య ఏంటంటే పాకిస్తాన్కు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయిన టర్కీ, చైనా వాళ్ళ దగ్గర కూడా S-400 system ఉంది. అంటే ఏంటి? వాళ్ళకి ఈ సిస్టమ్ గురించి అన్నీ తెలుసు. దాని బలమేంటి, బలహీనతేంటి అనే టెక్నికల్ సమాచారం అంతా వాళ్ళ దగ్గర ఉంటుంది. మరి వాళ్ళు ఆ సీక్రెట్ ఇన్ఫర్మేషన్ని పాకిస్తాన్కు ఇస్తే అదే ఇక్కడున్న అతి పెద్ద ప్రమాదం.
ఈ సిచ్యువేషన్లో వాళ్ళందరికంటే ఒక రెండడుగులు ముందు ఉండాలంటే టెక్నాలజీ ఒక్కటే సరిపోదు. అందుకే ఇండియా ఒక భిన్నమైన, మరింత శక్తివంతమైన ఆయుధాన్ని వాడుతోంది. చివరగా మనం ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు భారతదేశం యొక్క నిజమైన బలం S-400 missile కాదు, దాన్ని దాచిపెట్టడంలో ఉన్న వ్యూహం. ఎందుకంటే శత్రువుకి కనిపించని ఆయుధాన్ని వాళ్ళు ఎలా టార్గెట్ చేయగలరు? అందుకే అంటారు, గోప్యత కంటే గొప్ప ఆయుధం మరొకటే లేదు.